Hello viewers, welcome to V channel. ఈరోజు మనం ragi స్మూతీని ఎలా చేయాలో చూద్దాం. ఇది తాగడం వల్ల ముఖాలలో గుజ్జు అనేది పెరిగి ముఖాల నొప్పులు అనేది రాకుండా ఉంటాయి. అలాగే వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు రోజు వాళ్ళ డైట్లో ఇది యాడ్ చేసుకోండి. దీన్ని తీసుకోవడం వల్ల బరువు అనేది తొందరగా తగ్గుతారు. అలాగే బ్రేక్ఫాస్ట్గా కూడా దీన్ని తీసుకోవచ్చు. దీనికోసం టూ టీ స్పూన్ ragi పిండిని తీసుకొని కొన్ని వాటర్ పోసి ఉండలు ఏం లేకుండా కలుపుకోవాలి. ఇలా స్మూత్గా కలుపుకున్న తర్వాత స్టవ్ పై ఒక గిన్నె పెట్టి కొన్ని వాటర్ పోసి వాటర్ మరిగేంత వరకు మరిగించుకోవాలి. ఇక్కడ నేను మొత్తం పిండి కలపడానికి అలాగే మరిగించుకోవడానికి కలిపి ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాను, రెండు టీ స్పూన్ల పిండికి గాను. నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడు ఇందాక కలిపి పెట్టుకున్న ragi పిండిని వేసి బాగా కలుపుకోవాలి. లేదంటే పిండి అంతా అడుగున అంటుకపోయి ఉండలు ఉండలుగా అవుతుంది. ఈ ragi పిండి బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. అది చల్లారేలోపు ఒక మిక్సీ జార్లో పది కిస్మిస్లు, నానబెట్టి పొట్టు తీసుకున్న బాదాము, అలాగే నానబెట్టుకున్న ఒక ఐదు ఖర్జూరాలు, ఒక ఫుల్ బనానాని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే కాచి చల్లార్చిన ఒక టీ గ్లాస్ పాలు, చిక్కగా కావాలనుకుంటే స్మూతీ హాఫ్ గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే చల్లారిన ragi జావాని వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. రాగులతో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నప్పటికీ ఉత్త ragi రెసిపీతో చేసినవి తినాలంటే అంతగా ఇష్టపడరు. అందుకే ఇలా ఇవన్నీ యాడ్ చేసి వేయడం వల్ల చాలా ఇష్టంగా తింటారు. అలాగే రుచి కూడా చాలా బాగుంటుంది. ఇలా మిక్సీ పట్టుకున్నాక ఒక గ్లాస్లో నానబెట్టి పెట్టుకున్న ఒక రెండు టీ స్పూన్ల సబ్జా గింజలు, అలాగే మిక్సీ పట్టి పెట్టుకున్న స్మూతీ వేసి కలుపుకొని తాగితే ఎంతో రుచిగా ఉంటుంది. దీన్ని తీసుకోవడం వల్ల మోకాళ్ళ నొప్పులు తొందరగా తగ్గుతాయి. అలాగే ఇది తీసుకోవడం వల్ల ఆకలి తొందరగా వేయదు, అందువల్ల బరువు కూడా తొందరగా తగ్గుతారు. ఎముకలు కూడా ఉక్కులా బలంగా మారుతాయి. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ స్మూతీని మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు కావలసిన రెసిపీస్ కోసం కమెంట్ చేయండి. Thanks for watching.